హలో అండి, జై శ్రీకృష్ణ. ఇంట్లోనే ఉన్న ఆడవాళ్ళ కోసము మరియు కొత్తగా కుట్టడం స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళ కోసము ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్యాక్ పట్టి వీపు పట్టి ఉంటుంది కదా, వీపు పట్టి కానీ ఇంకా మన నెక్స్ నెక్స్ కానీ ఇంకా ఫాల్స్ ఇదే కుట్టండి, ఇట్లానే వేసుకోవచ్చు. మీరు ఏ వీడియో చూసినట్టయితే కనుక మీరు మూడు రకాలుగా ఈ కుట్టు యూజ్ చేసుకోవచ్చును. ఇంకా కొద్దిగా దూరం వెళ్ళాక అంటే ఒక పది కుట్లు వేసిన తర్వాత ఒక ముడి వేసుకుంటే మీరు ఇట్లా లాగినప్పుడు మళ్ళీ క్లాత్ అంతా దగ్గరికి రాకుండా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో ఏమాత్రమైనా యూస్ అయ్యింది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఇట్లా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళ కోసము ఈ వీడియో చేస్తున్నాను, యూజ్ అవుతుందని చెప్పేసి. ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇంకా ఇది మనం నేర్చుకున్నట్టయితే కనుక ఇంట్లో ఉంటూనే మనము ఎవరైనా ఎక్కువగా బ్లౌజులు కుట్టే వాళ్ళు ఉంటారు కదా, అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మనం కుడితే ఒక్కో బ్లౌజ్కి టెన్ రూపీస్ వరకు ఇస్తారండి. అంటే ఇంట్లో ఖాళీగా ఉండే బదులు అప్పుడప్పుడు మనము ఇది మనం సొంతగా మనం చేసుకున్నా కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ పని బాగా వచ్చినట్టయితే కనుక మీరు వేరే వాళ్ళకు కూడా కుట్టి ఇవ్వచ్చు. ఇది కూడా మనకి ఒక ఆదాయ మార్గంగా ఉంటుంది. ధన్యవాదాలండి. జై శ్రీకృష్ణ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళైతే కనుక, కొత్తగా చూసేవాళ్ళు అంతే అండి. లాస్ట్కి ఇంకా ఒక రెండు పలకలు వేసి ముడి వేయాలి, అంతే అయింది.